INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. గోదావరిఖని 8వ కాలనీలో TUCI జిల్లా కార్యవర్గ సమావేశంలో జూన్ 21, 22 తేదీల్లో నిజామాబాద్లో జరుగుతున్న TUCI రాష్ట్ర మహాసభ వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన TUCI Peddapalli జిల్లా అధ్యక్షుడు తోకల రమేష్, కార్యదర్శి ఈసపల్లి రాజేందర్ అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చి ప్రపంచవ్యాప్తంగా అభివృద్ధి చెందుతున్న దేశాలు కార్మికుల శ్రమను గుర్తిస్తూ వారికి పనికి తగ్గ వేతనం, సమాజంలో గౌరవం ఇస్తుంటే మన దేశంలో మాత్రం కార్మికుల శ్రమకు గుర్తింపు లేకుండా అడుగడుగున అవమానాలు ఎదురవుతున్నాయని, శ్రమకు తగ్గ ఫలితం అటుంచి కనీస వేతనాల ఊసు కూడా లేదని, ముఖ్యంగా గత 11 సంవత్సరాల నుండి మోడీ ప్రభుత్వ పాలనలో కార్మికుల జీవన ప్రమాణాలు మరింత దిగజారాయని, బీజేపీ నాయకత్వంలోని మోడీ ప్రభుత్వం కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలను అనుసరిస్తూ కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామన్న హామీని నిలబెట్టుకోలేదని, పైగా ఉన్న ఉద్యోగాలను తొలగిస్తుందని, ప్రభుత్వ సంస్థలను కార్పొరేట్ కంపెనీలకు అమ్మేస్తూ కార్మికులకు ఉద్యోగ ఆరోగ్య భద్రతను దూరం చేస్తూ కార్మికుల హక్కులను అడుగడుగునా కాలరాస్తూ కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులను హరించి వేస్తూ కార్పొరేట్ కంపెనీలకు అనుకూలమైన చట్టాలు తెచ్చే ప్రయత్నాలు చేస్తుందని, అందులో భాగంగానే దశాబ్దాలుగా కార్మికులు పోరాడి సాధించుకున్న చట్టాలను రద్దు చేసి కార్మిక వ్యతిరేక 4 లేబర్ కోడ్లను తెచ్చి అమలు చేయాలని చూస్తుందన్నారు. కార్మికుల 8 గంటల పని విధానం రద్దు చేసి 12 గంటల పని విధానాన్ని తీసుకొచ్చి కార్మికులతో వెట్టి చాకిరీ చేయించే మోడీ ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను బీజేపీ పాలిత రాష్ట్రాల్లో యథేచ్ఛగా అమలు చేస్తున్నారని, తెలంగాణ రాష్ట్రంలో గత కేసీఆర్ ప్రభుత్వం, ప్రస్తుత రేవంత్ రెడ్డి ప్రభుత్వం కాస్త అటు ఇటుగా కేంద్ర ప్రభుత్వ వైఖరిని అవలంబిస్తున్నాయని, కార్మికుల శ్రేయస్సును పట్టించుకోవడం లేదని అన్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో సింగరేణి, ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, మున్సిపల్, గ్రామ panchayat, KGBV, model school, mission Bhagiratha, భవన నిర్మాణ, ఆటో, మోటార్, ఇతర కార్మిక రంగాల కార్మికులు ఎదుర్కొంటున్న అనేక సమస్యల పరిష్కారం కోసం వేతనాల పెంపు, ఉద్యోగ భద్రత, ఆరోగ్య భద్రత కోసం కార్మిక వర్గం రాజీలేని పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమంలో TUCI Peddapalli జిల్లా గౌరవ అధ్యక్షుడు గుజ్జుల సత్యనారాయణ రెడ్డి, ఉపాధ్యక్షుడు పులూరి నాగభూషణం, గొల్లపల్లి చంద్రయ్య, ఆదెపు శంకర్, ఆర్గనైజింగ్ కార్యదర్శి కలువల రాయమల్లు తదితరులు పాల్గొన్నారు.
21, 22 తారీఖులలో నిజామాబాద్లో జరగతలపెట్టినటువంటి ఈ యొక్క మహాసభను విజయవంతం చేయాలని కార్మిక లోకానికి తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా టిఐసిఈ ఈ మహాసభలను కార్మిక సదస్సుగా భావించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలను రూపుమాపి 44 చట్టాలను 4 జోన్లుగా విభజించి కార్మికులకు అన్యాయంగా వాళ్ళు పొట్టగొట్టి 12 గంటల పని విధానాన్ని పెంచడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రయత్నము తిప్పికొట్టడానికి ఈ యొక్క సభను విజయవంతం చేసి అక్కడ పొందుపరచబడినటువంటి ఈ యొక్క ఈ దేశంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాలను తెలియపరిచేటువంటి నాయకత్వం ఉంది కాబట్టి ఆ యొక్క నాయకుల యొక్క ఉపోద్ఘాతం విని ఆ ప్రకారంగా ఈ యొక్క చట్టాలను రూపుమాపే వరకు పోరాటం జరపాలని విజ్ఞప్తి చేస్తాం.
నిజామాబాద్లో 20, 21 తారీఖులలో రాష్ట్ర మహాసభలు TUCI రాష్ట్ర మహాసభలు జరగబోతున్నాయి. కావున కార్మికులందరూ పాల్గొని ఈ యొక్క మహాసభలను విజయవంతం చేయాలని తెలియజేస్తూ, అట్లాగే ఈరోజు మోడీ ప్రభుత్వం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఇవాళ కార్మిక వర్గాన్ని కట్టు బానిసలుగా వెట్టి చాకిరీ చేసే విధంగా తయారు చేసుకుంటున్నాయి. 12 గంటల పని విధానం తీసుకొస్తుంది. ఇంకా రోజువారి కూలీలాగా మార్చబోతున్నది. ఎలాంటి హక్కులు, పిఎఫ్, ఈఎస్ఐ ఇలాంటి ఎలాంటి హక్కులు లేకుండా చేయబోతున్నది. కావున కార్మికులు ఈ యొక్క ఈ 4 కోడ్లను రద్దయ్యేంత వరకు పోరాటం చేయాలి. అలాగే పెద్ద ఎత్తున ఈ మహాసభలో పాల్గొని విజయవంతం చేయాలి. బహిరంగ సభలో కార్మికులందరూ పాల్గొని ఇక్కడి నుంచి మేము ఒక వెహికల్ పెడతాము. ఆ వెహికల్లో ప్రతి ఒక్క కార్మికులు రావాల్సిందిగా తెలియజేస్తున్నాము.
వర్గంపై కత్తి వేలాడుతున్నటువంటి నేపథ్యంలో కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి పోరాట బాట పట్టించేటువంటి క్రమం లోపట పోరాటాలకు నిలయంగా ఉన్నటువంటి నిజామాబాద్ జిల్లా కేంద్రంలో Trade Union Centre of India ప్రథమ మహాసభను, రాష్ట్ర ప్రథమ మహాసభను జరుపుకోబోతున్నది. ఈ మహాసభలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి పెను సవాళ్లు, అదేవిధంగా లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా జరిపేటువంటి పోరాట కర్తవ్యాలు, ఇవన్నీ కూడా మహాసభలో చర్చా వేదిక నిర్వహించబడతా ఉన్నది. ఈ మహాసభలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ స్కీమ్ వర్కర్లు, కాంట్రాక్టు, అసంఘటిత, సంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది కాంట్రాక్ట్ కార్మికుల ప్రతినిధులు ఈ మహాసభలో ప్రతినిధులుగా పాల్గొనబోతా ఉన్నారు.
ఇప్పటికైనా మోడీ ప్రభుత్వం కార్మిక వర్గంపై కార్మికులను కట్టుబానిసలుగా మార్చేటువంటి లేబర్ కోడ్లను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ నెల 20, 21వ తేదీలో నిజామాబాద్లో జరిగేటువంటి రాష్ట్ర ప్రథమ మహాసభను విజయవంతం చేయవలసిందిగా కార్మిక వర్గానికి TUCI Peddapalli జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తా ఉన్నది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.